మైక్ ఎందుకు ఇప్పుడు ఈడుందంత?
అయితే వచ్చేసాం. మా పిల్లలు అస్సలు ఆగట్లేరు. చూడండి, హలీం తెచ్చాము. ఏం చేస్తారు ఇద్దరు కలిసి?
హలీం.
వావ్, ఎంత బాగుంది. కలుపు.
కలపలా?
నిమ్మకాయ.
ఏం తింటారు?
హలీం.
అలిమి.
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 వావ్, హలీం తింటారు. నాకు కొంచెం ఇవ్వరా దివ్యా? ఇష్టం హలీం? చెంచా తీసుకో, ఇంకోటి ఆడుంది. వావ్.
సూపర్.
ఎట్లుంది హలీం? నాకు కొంచెం ఇవ్వండి అమ్మ ప్లీజ్, నాకు హలీం అంటే చాలా ఇష్టము.
అయితే తిను, ఇంకొక స్పూన్ వేసుకోండి.
కాలుతుందా? చల్లగా ఉందా?
మంచిగా కలుపుకో పన్నా కిందకి వెళ్ళి మీదకి.
నాకు కొంచెం ఉంచండి, సరేనా?
ఏంది నాని ఒక్క బుక్ అన్నది?
సీట్ డబ్బి అదేది డబ్బి?
నాది ఏదే డబ్బా? ఎడ?
చూడండి, హలీంతో పాటు సీట్ కూడా తెచ్చాము. ఓకేనా? సీట్ తింటారా? వద్దయితే చెప్పండి, నేను తినేస్తా. నేను రెడీగా ఉన్నా తిన్నీకి.
అమ్మ దొంగ, ఇంత పెద్ద ప్లానింగ్ వేసినాం.
ఆ?
పెద్ద ప్లానింగే.
అంటే?
అంటే ఇది తినడానికి.
నేను తింటా మళ్ళా, నాకు ఇష్టం అవి.
అబ్బాబా, కొంత పెద్ద ప్యానింగ్ చేసినావు.
హలీము మా డాడీ తెచ్చిండు. హలీము బాగుంది, బాగుంది, సూపర్.
ఇగో స్వీట్లు కూడా తెచ్చిను.
స్వీట్లు కూడా.
ఎవరికి ఇష్టం అవి? ఆ?
మరి రెండు హలీం స్వీట్.
నీకు దివ్య?
విన్ స్వీట్.
మీ డాడీకి ఏమి ఇష్టం?
మన్ను తాగిపోతుడు, స్వీట్లు, చాక్లెట్లు, చిన్నపిల్లలు ఏం తింటారు అవి.
తినండి, ఓకే.